శరణం కరవాణి శర్మదం తే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మాం అంబ కృతార్థ సార్థవాహం. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్ష శస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మజ్జన్మాతంగగండచ్యుతమదమదిరామోదమత్తాళిమాలం స్నానైః సిద్ధాంగనానాం కుచయుగ విగళత్కుంకుమాసంగపింగం సాయం ప్రాతర్మునీనాం కుసుమసచయ సమాచ్ఛన్న తీరస్థవృక్షం పాయాద్వో నర్మదాంభః కరిమకరకరాక్రాంతరం హస్తరంగం. ఉభయతట పుణ్యతీర్థా ప్రక్షాళిత సకలలోక దురితౌఘా దేవముని మనుజ వంద్యా హరతు సదా నర్మదా దురితం, హరతు సదా నర్మదా దురితం. నాశయతు దురితమఖిలం భూతం భవచ్చ భువి భవినాం సకల పవిత్రిత వసుధా పుణ్యజలా నర్మదా భవతి. తటపులినం శివదేవాయస్య యతయోపి కామయంతే వా మునినివహ విహిత సేవా శివాయ మమ జాయతాం రేవా, శివాయ మమ జాయతాం రేవా. కావేరికా నర్మదయో పవిత్రే సమాగమే సజ్జనతారణాయ సదైవ మాంధాతృపురే వసంతం ఓంకారమీశం శివమేకమీడే, ఓంకారమీశం శివమేకమీడే. అవంతికాయాం విహితావతారం ముక్తిప్రదానాయ చ సజ్జనాయ అకాల మృత్యోః పరిరక్షణార్థం వందే మహాకాల మహాసురేశం వందే మహాకాలం మహాసురేశం. సూత పౌరాణికుడు స్వామికి నమస్కారం చేసుకుని, అనగా కూర్మరూపుడైన స్వామికి నమస్కారం చేసుకుని పురాణం చెప్తున్నాడు. అయితే పురాణం గురించి చెప్పేటప్పుడు పురాణాలు ఏమిటి, ఎన్నుంటాయి, లెక్కలన్నీ ఈ పురాణంలో కూడా ఆదిలో చెప్పాడు. ప్రతి పురాణంలో పరిచయం చేస్తున్నాడు. అవి బ్రాహ్మం పురాణం ప్రథమం పాద్మం వైష్ణవమేవచ శైవం భాగవతం చైవ భవిష్యం నారదీయకం మార్కండేయ మథాగ్నేయం బ్రహ్మ వైవర్తమేవచ లైంగం తథాచ వారాహం స్కాందం వామనమేవచ కౌర్మం మాత్స్యం గారుడంచ వాయవీయమనంతరం అష్టాదశ సముద్దిష్టం. 18 పురాణాల పేర్లు ఇందులో చెప్పారు. 18 పురాణాలు గుర్తుపెట్టుకోవడానికి ఒక శ్లోకం ఉందండి. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్. మద్వయం అంటే మకారంతో రెండు అన్నాడు. మత్స్య పురాణం, మార్కండేయ పురాణం. భద్వయం భాతో రెండు, ఒకటి భవిష్య పురాణం, ఇంకోటి భాగవత పురాణం. భ్రత్రయం బ్రకారంతో మూడు, బ్రహ్మవివర్తం, బ్రహ్మపురాణం, బ్రహ్మాండ పురాణం. వచతుష్టయం వకారంతో నాలుగు అన్నాడు. విష్ణు పురాణం, వామన పురాణం, వరాహ పురాణం, వాయు పురాణం. అనాపలింగ కూస్కాని ఆ అగ్ని పురాణం, నా నారద పురాణం, పా పద్మ పురాణం, లిం లింగ పురాణం, గా garuda puranam, కు కూర్మ పురాణం, స్కా స్కంద పురాణం. ఇవి మొత్తం 18. ఇందులో వరుస క్రమంలో ఏది మొదలు ఏది తుది లేదు. ఎందుకంటే ఇక్కడ చెప్పిన క్రమం వేరు, అక్కడ బ్రహ్మపురాణమే మొదటిగా చెప్పబడుతుంది. అక్కడ గుర్తుపెట్టుకోవడం కోసం అనాలో చెప్తున్నాం. అయితే ఈ పురాణాలకి అన్నీ కలిపి పురాణ పురుషుడిగా చెప్తూ ఇవి ఒక్కొక్కటి ఒక కవయవంలో ఉన్నట్టు ఒక వర్ణన కనబడుతుంది. అయితే ఇందులో కొన్ని రాజస పురాణాలు, కొన్ని తామస పురాణాలు, కొన్ని సాత్విక పురాణాలను విభాగం తర్వాత చేశారు. కానీ ఇది ప్రమాణం లేదు ఎక్కడ కూడా. దాన్ని ఖండించాడు అప్పయ్య దీక్షితులు వారు. ఎందుకంటే కొంతమంది మళ్ళీ ద్వేషభావాలు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తామసం వచ్చినవి శివ పురాణాదులు తామస పురాణాలని, విష్ణు పురాణాలు సాత్విక విభాగం చేశారు. ఈ విభాగం పురాణాల్లో లేదు. ఇది కేవలం కల్పితమైనటువంటి అంశం. ఎందుకంటే జ్ఞానం ఎప్పుడు సాత్వికమే, దానికి రాజసం తామసం ఏమిటి? సత్వాత్ సంజాయితే జ్ఞానం అనేది. పైగా 18 పురాణాల హృదయం ఒకటే కనుక అలాంటి శివకేశవాది భేదాలకి పురాణ విజ్ఞానంలో తావులేదు అసలు. వేద హృదయం అది కాదు, పురాణ హృదయం అది కాదు. కనుక అలాంటివి ఎక్కడ కనిపించినా అపరిహార్యములే. అయితే పండితులు శ్లోకాలు నేర్చుకుంటే వాళ్ళు శ్లోకాలు రాసి చెప్పచ్చు, కానీ మన ప్రమాణాలు కావు ఇక్కడ. ఇది అప్పయ్య దీక్షితులు లాంటి మహాత్ములు చెప్పిన మాటల్లో చెప్తున్నాం. కూర్మ పురాణ ప్రమాణ వాక్యములు శక్తితత్వ ప్రతిపాదనలో, శివతత్వ ప్రతిపాదనలో, విష్ణుతత్వ ప్రతిపాదనలో, వేదాంత ప్రతిపాదనలో అనేకం మహాత్ములు ఉటంకించారు. అటువంటి దివ్యమైనది. ఇందులో కూర్మ పురాణం ప్రత్యేకం. అయితే ఇదే సమయంలో ఉపపురాణాల పేర్లు కూడా చెప్తున్నారు, శ్రద్ధాళువులు వింటారని చెప్తున్నారు. సనత్కుమారీయం, నారసింహం, స్కాందం, స్కాంద ఉపపురాణం కూడా ఉందని దీన్ని బట్టి తెలుస్తున్నది.
అలాగే శివధర్మము, దూర్వాసముని చెప్పిన నారదీయం, అంటే నారద పురాణాల్లోది కాదు ఇది. కాపిలం, వామనం, శుక్రాచార్యులు చెప్పిన బ్రహ్మాండ పురాణం. ఇది బ్రహ్మాండ పురాణకు ఉపపురాణం, అంటే మహాపురాణానికి అనుబంధంగా ఉంటుంది ఉపపురాణం, అందుకే ఆ పేర్లే ఉంటాయి. వారుణ పురాణం, కాలక పురాణం, మాహేశ్వర పురాణం, సాంబ పురాణం, సౌర పురాణం, పరాశరముని చెప్పిన మారీచ పురాణం, భార్గవ పురాణం. ఇది మొత్తం 36 అయ్యే 18 మహాపురాణం, 18 ఉపపురాణాలు. ఇందులో కూర్మ పురాణం, ఇది భవంతి షట్సహస్రాణి శ్లోకానాం అత్ర సంఖ్యయా, ప్రధానంగా 6000 శ్లోకాలు ఇందులో చెప్పబడుతున్నాయన్నారు. ఇందులో సంహితల భాగాలు 4 ఉన్నాయి కూర్మ పురాణంలో. బ్రాహ్మి, భాగవతి, సౌరి, వైష్ణవి అనే పేర్లతో సంహితలు ఉన్నాయి. 6000 శ్లోకాలతో ఉన్నటువంటి గ్రంథం గొప్పతనం ఏమిటి చెప్తున్నారు ఇందులో అంటే, ఎత్ర ధర్మార్థ కామానాం మోక్షస్య చ మునీశ్వరాః మాహాత్మ్యఖిలం బ్రహ్మ జ్ఞాయతే పరమేశ్వరః. ఈ పురాణంలో ధర్మ, అర్థ, కామ, మోక్షములు నాలుగింటికి కావలసిన ఉపాయాలు చెప్తున్నారు. పురుషార్థ సాధనం కోసం వచ్చింది. అయితే ధర్మార్థ కామానాం మోక్షస్య చ అని భాగం చేయడంలో ధర్మార్థ కామములన్నీ లోకానికి సంబంధించినవి, మోక్షం పరమ పురుషార్థం కనుక దానికి పక్కన మరొక విడిగా చెప్పడంలో చమత్కారం. ఇలా శ్లోక చమత్కారాలు చెప్తూ ఉంటే 6000 శ్లోకాలకు సరిపోవు. మొత్తాన్ని వ్యాసుడు అంత అద్భుతంగా అందించాడు. మొత్తం ఇందులో చెప్పబడుతుంది అంటే బ్రహ్మజ్ఞాయతే, బ్రహ్మము చెప్పబడుతున్నాడు. ఎవరంటే పరమేశ్వరుడు, బ్రహ్మమని ఏ పరతత్వం ఉందో దాని గురించి చెప్తున్నారు. అంటే ఇది బ్రహ్మ విద్య అని స్పష్టంగా తెలుస్తుంది. పురాణం అనగానే దానికి ఉన్న లక్షణం ఏంటంటే సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం దివ్యా పుణ్య ప్రాసంగికీ కథ. పురాణంలో 5 లక్షణాలు ఉంటాయి. పురాణం పంచలక్షణం: సర్గ, ప్రతిసర్గ, మన్వంతర, వంశ, వంశానుచరిత అంటూ 5 భాగాలు. ఇది పురాణం, ఏ పురాణంలో ఇదే ఉంటుందండి. సర్గము అంటే మొట్టమొదటి సృష్టి ఆరంభంలో పరమేశ్వరుడి నుంచి బ్రహ్మదేవుడు ఇతరములు రావడం, ప్రకృతి తత్వములు ఉత్పన్నం కావడం, ఇవన్నీ సర్గం. తర్వాత బ్రహ్మదేవుడు ప్రారంభించిన సృష్టి ప్రతిసర్గము. ఇక వంశములు, బ్రహ్మ నుంచి వచ్చినటువంటి మహర్షులు, ప్రజాపతులు, వారి యొక్క పరంపర, ఇది వంశమని చెప్పబడుతుంది. ఇక వంశానుచరితం అంటే రాజవంశం. మొదటి వంశాలు ఋషులు ఇత్యాదులు చెప్పబడతారు. తర్వాత రాజవంశములు ఏవైతే ఉన్నాయో వాళ్ళ చరిత్రలు. ఇందులో సూర్యవంశ, చంద్రవంశ ఇత్యాది వంశ చరిత్రలు కూడా చెప్పబడతాయి. ఈ 5 లక్షణాలతో ఉన్నది పురాణం. అన్ని పురాణాల్లో ఇవి ఉంటాయి. సర్గ, ప్రతిసర్గ, మన్వంతర, వంశ, వంశానుచరితం అని 5 ఉంటాయి. ఇది పురాణ లక్షణం. ఈ లక్షణాలతోనే భారతం మళ్ళీ రాశాడు ఆయన. కానీ భారతం మహేతిహాసం అయినప్పటికీ కూడా పురాణ లక్షణాలు ఉన్నాయి గనక పురాణం అని పేరు కూడా దానికి ఉన్నది. కానీ భారతం పురాణం కాదు, లక్షణం పురాణంది. అలా మొత్తం 18 పురాణాలు ఈ సంప్రదాయంలోనే రచింపబడి ఉంటాయి. ఇది ఆ విధంగానే ఉంటుందయ్యా అన్నాడు ఇక్కడ. అయితే దీనికి కూర్మ పురాణం అని పేరు ఎందుకు వచ్చింది అంటే, పురా అమృతార్థం దైతేయ దానవై సహ దేవతాః.
కూర్మావతార గాథ తెలిసినదే. క్షీరసాగర మథనం చేసినప్పుడు ఆ మందర పర్వతాన్ని కూర్మరూపుడై స్వామి ఉద్ధరించాడు. అలా ఉద్ధరించినందుకు దేవతలందరూ కూర్మస్వామిని ప్రార్థన చేశారు. అప్పుడు కూర్మరూపధరం దృష్ట్వా సాక్షిణం విష్ణుమవ్యయం, ఆయన చేత ఉద్ధరింపబడినటువంటి వారు కూర్మరూపుడైనటువంటి స్వామిని ప్రార్థన చేశారు. ఒక్కొక్క అవతార ప్రార్థన, ఒక్కొక్క అవతారానికి కూడా మంత్రములు ఉన్నాయి. తద్రూపంలో ఉపాసన చేయాలి. స్మరించిన ఆరు అవతారంతో స్వామి అనుగ్రహిస్తాడు. కూర్మ స్మరణ చేస్తే ఉద్ధరణ జరుగుతుంది అన్నాడు. ఎందుకంటే కృంగిపోతున్న పర్వతాన్ని ఎత్తాడు కదా. మనకు కృంగిపోవడం చాలా మాటకు అలవాటే. డిప్రెషను, ఫ్రస్ట్రేషను, మాట్లాడే పరమార్థం ఒకటే, కృంగిపోతున్నానని అర్థం ఇక్కడ. ఆ కృంగిపోతున్న దాన్ని నిలబెట్టే శక్తి పేరు కూర్మము. అంతేకాదు కూర్మం అంటే ఆధార శక్తి. యోగశాస్త్రంలో కూడా మూలాధార స్థానం కూర్మం అంటారు. సమస్త పృథ్వీకి ఆధారం కూర్మం అంటే ఒక తాబేలు భూమిని మోస్తోంది అని బొమ్మ కాదు, కూర్మతత్వం అది, ఆధారతత్వం కూర్మము. చాలా విశేషాలు ఉన్నాయి. మొత్తాన్ని కూర్మరూపుడు నారాయణుడు. ఇవాళ కూర్మ రూపంతో కనబడ్డాడు కానీ ఎప్పుడు ఆయన కూర్మతత్వమే. అలాంటి ఆ కూర్మస్వరూపుడైన విష్ణువుని వీళ్ళు నమస్కారం చేశారు, ధన్యులమని ప్రార్థన చేశారు. పైగా చేసిన వాళ్ళల్లో ఇంద్ర దేవతలు, నారదాది మహర్షులు ఉన్నారు. పైగా ఆ తర్వాత కథంతా మనకు తెలిసినది, అమృతం రావడం, మహాలక్ష్మిని వివాహం చేసుకుని ఆ లక్ష్మితో సహా విష్ణువు అక్కడ అనుగ్రహించాడు దేవతల్ని. అప్పుడు విష్ణువుని వీళ్ళకు ప్రశ్న వేశారు, ఆవిడెవరు? ఈ క్షీరసాగర మథనం నుంచి వచ్చిన ఆ మహాలక్ష్మి ఎవరు? నీతో ఎప్పుడు ఉన్న శక్తి, నీతో ఎప్పుడు ఉన్న శక్తి అయితే ఇప్పుడు వచ్చి నేను పట్టుకుంది కదా, ఎవరావిడ అంటే ఇది ఇంద్రుడి దోషం వల్ల సముద్రం పాలైన లక్ష్మి మథనం వల్ల వచ్చింది, కానీ ఈవిడ నిత్య, ఎప్పుడు ఉండే శక్తి, నా యొక్క సహజమైన శక్తి అంటే ఆవిడ గురించి ముందు మాట్లాడారు. కైషాదేవి విశాలాక్షి యథావత్ బ్రూహి పృచ్ఛతాం అంటే ఇయం సా పరమాశక్తి మన్మయీ బ్రహ్మరూపిణి. ఇది మన్మయి అంటే నామయమైనటువంటి పరమశక్తి, ఈవిడ నా యొక్క శక్తి, బ్రహ్మరూపిణి. నేను బ్రహ్మమైతే ఈవిడ బ్రహ్మరూపిణి, మా ఇద్దరికి భేదం లేదని చెప్పడం మన్మయి బ్రహ్మరూపిణి. అయితే ఈవిడ వేరుగా కనబడుతుంది, మరో పేరుంది మాయా. మమ ప్రియ నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మి నమోస్తుతే. ఆవిడ ఈవిడ మహామాయ. మమ ప్రియ అనంత, ఈవిడ అనంతురాలు. యయా ఇదం ధార్యతే జగత్, ఈ మాయాశక్తి సమస్త జగత్తుని ధరించి నడిపిస్తున్న సుమా. అనయైవ జగత్ సర్వం సదేవాసుర మానుషం, ఈ శక్తితోనే నేను దేవ అసుర మానుషాత్మకమైన సృష్టిని మోహింపజేస్తున్నాను అన్నాడు. ఆ మాయాశక్తి ఇదంతా నడుపుతున్నది. ఆ శక్తి సహాయంతోనే మోహయామి ద్విజశ్రేష్ఠ అశేష జనమోహిని, అందరిని మోహింపు చేస్తుంది. మోహం అంటే ఏంటో కాదు, సత్యం అంటే తెలియకపోవడం, అసత్యాన్ని సత్యం అనుకోవడమే. జగత్తంతా దాంట్లోనే తిరుగుతుంది. అలా అనుకోవడానికి కారణం ఏమిటి అంటే మన అజ్ఞానాన్ని పేరు పెట్టడం కాదు, ఈవిడే మహామాయ, ఈవిడే నడుపుతుంది. అలా ఆవిడ వల్ల నిర్వహింపబడుతుంది. ఈవిడెవరు? మన్మయి. దైవీ ఏషా గుణమయీ మమ మాయా దురత్యయ, గీతావాక్యం తెలుసుకోవచ్చు. ఉత్పత్తి ప్రళయం చైవ భూతానామ ఆగతిం గతిం విద్యయా వీక్షతాత్మానం తరంతి విపులామిమ. ఈ మాయాశక్తి చేతి జగత్తుని నడుపుతుంటారు. ఈ జగత్తేమిటి, ఎలా కలుగుతోంది, ఎలా వెళుతోంది, చివరికి ఎటుపోతుంది? ఉత్పత్తి ప్రళయము, భూతముల యొక్క రాకపోకలు, ఇవన్నీ విద్యయా, ఎవరైతే విద్యతో తెలుసుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ మాయను దాటగలరు. మాయ అంటే ఏంటో చెప్తున్నాడు, మాయను ఎలా దాటాలో చెప్తున్నాడు. మాయను ఎందుకు దాటాలి? ముక్తి కావాలంటే. ముక్తి కావాలని అక్కర్లేదని కూడా మాయలో పడి తిరగచ్చు ఎన్ని జన్మలో, కానీ జగత్తంతా మాయలోనే పడి తిరుగుతుంది. అయితే ముక్తినిచ్చేది ఆవిడే, బంధించేది ఆవిడే. కనుక బంధం నుంచి బయటపడాలంటే బంధించే ఆవిడనే ప్రార్థించండి. కానీ ఈవిడిని మీరు ఆశ్రయిస్తే ఈ తల్లి మీకు ముక్తినిస్తుంది. అస్యాస్త్వంసాన్ అధిష్టాయ శక్తిమంతో భవన్సుర. ఇవాళ మీరందరూ శక్తిమంతులు అని ఈవిడ ప్రశ్న ఎవరైనా ప్రశ్న వేశారే, మీకు ఆ శక్తి ఇవ్వడానికి కారణం ఈవిడే, ఈ పరాశక్తి మహామాయ. బ్రహ్మేశానాదయ సర్వే సర్వశక్తిరియం మమ. ఇందరికి ఇన్ని శక్తులు ఉన్నాయంటే సర్వశక్తి ఎవరిది? నాది. ఆ సర్వశక్తి ఈవిడ. కనుక ఈడెవరు? నా శక్తి. సైషా సర్వజగత్సూతి ప్రకృతి త్రిగుణాత్మిక. సర్వజగత్తుని సృజించిన త్రిగుణాత్మికమైన ప్రకృతి ఈవిడ. సత్వరజస్తమో గుణమైనది. నా స్వరూపం అంటే నా చైతన్యంతోనే ఉన్నది. నేను త్రిగుణాలకు అతీతుణ్ణైనా నాదైన శక్తి జగత్తుని నడుపుతూ త్రిగుణాత్మికంగా గోచరిస్తోంది. అంత స్పష్టమైన జ్ఞానాన్ని ఇస్తున్నాడు స్వామి. ఇదంతా ప్రాగేవ మత్త సంజాత, మొట్టమొదటి వచ్చింది ఈవిడే అన్నాడు ఇక్కడ. అంటే నా నుంచి మొదట వ్యక్తమైనది ఈ తల్లే. శ్రీ కల్పే ప్రాగేవ, కల్పమునందు మొట్టమొదటి ఈవిడే వచ్చింది, తర్వాత మిగిలినవన్నీ వచ్చాయి. ఆ స్వరూపం ఎలా ఉంటుందో చూపిస్తున్నాడు. చతుర్భుజ శంఖచక్ర పద్మహస్త స్రగన్విత కోటి సూర్య ప్రతీకాశ, కోటి సూర్యులతో సమానమైన కాంతితో ఉంటుంది. శంఖచక్ర గదాపద్మములు దాల్చి ఉంటుంది. ఎవరి రూపం అండి? నారాయణ రూపమే. ఆయన శక్తి కనుక స్త్రీ రూపంలో చెప్పబడుతోంది. శంఖచక్ర గదాహస్తే నారాయణ నమోస్తే. మీరు చెప్తున్న శ్లోకాలు మరింత అర్థమవుతాయి ఇది వింటే. నాలం దేవాన పితరో మానవ వాసవోపిచ మాయా ఏతాం సముత్తర్తుం ఏచాన్యే భువి దేవన్ దేహినః. దేవతలు కానీ పితృదేవతలు కానీ మానవులు కానీ ఆఖరి ఇంద్రుడు కానీ ఈ మాయని దాటలేరు సుమా అని చెప్తూ ఉంటే ఈ వివరాలన్నీ ఇంకా వివరం నీ ద్వారా వినాలనుకుంటున్నాం అన్నారు ఇక్కడ. ఎందుకంటే అమృతం తాగారు, హాయిగా ఉంది, కబుర్లు ఎన్నైనా వింటారు ఇప్పుడు కూర్చొని, అంతే కదా. అప్పుడు ఆయన మీకు ఇప్పుడు నేను చెప్తున్న జ్ఞానం సనాతనమైన జ్ఞానం సుమా. ఇది ఒకప్పుడు పూర్వకల్పంలో ఇంద్రద్యుమ్నుడనే మహాయోగి నా ద్వారా విన్నాడు. అది మీకు చెప్తున్నాను ఇప్పుడు, మీకు అదే చెప్తున్నాను ఇప్పుడు. అంటే జ్ఞానం కొత్త కొత్తగా చెప్పరు, అది ఎప్పుడో ఒకటే, అదే మీకు ఇప్పుడు చెప్తున్నాను. ఆ ఇంద్రద్యుమ్నుడు ఒకప్పుడు గొప్ప రాజు. రాజు అయిన వాడు ధర్మబద్ధమైన గొప్ప పాలన చేశాడు. ఆ జన్మలో నాపై అపారమైన భక్తి కలిగి సత్కర్మలు ఆచరించి యజ్ఞాదుల చేత క్షపిత కల్మషుడై, క్షపిత కల్మషుడు అంటే పాపాదులు పోయిన వాడై నాయందు అపారమైన భక్తి కలిగి ఉపాసన చేశాడు. తద్వారా శరీరం విడిచిపెట్టి శ్వేతద్వీపానికి అతను చేరుకున్నాడు. అక్కడ కొంతకాలం కాలధర్మం గతకాలా శ్వేతద్వీపే మయా సహ భుక్త్వా తాన్ వైష్ణవాన్ భోగాన్ యోగినామపగోచర. యోగులకు కూడా గోచరం కాని ఆ విష్ణులోకమైన శ్వేతద్వీపంలో భోగములు అనుభవించి మదాజ్ఞయ, నా ఆజ్ఞ చేత మళ్ళీ భూమి యందు ఉత్తమమైన విప్రుడుగా ఉత్పన్నమయ్యాడు.
ఆ జన్మలో అతడు మళ్ళీ విశేషమైన సాధన చేశాడు. దీన్ని బట్టి అంత తొందరగా మాయ దాటలేరని చెప్తున్నాడు. ఆ జన్మలో అంత గొప్పవాడు ఉపాసన చేసి ఎక్కడికి వెళ్ళాడు? శ్వేతద్వీపానికి వెళ్ళాడు. అక్కడ దివ్యభోగాలు అనుభవించి మళ్ళీ జన్మించాడు. దీన్ని బట్టి పురాణం చెప్తున్నది, వేదాంతం చెప్తున్నది మాటలు ఒక్కసారి చూడండి. ఉపాసనల వల్ల, కేవల ఉపాసన వల్ల లభించేది సగుణలోక ప్రాప్తి. తద్వారా మళ్ళీ లోకానుభవం అయిపోయి దిగవచ్చు. అయితే పరాభక్తి స్థితిలో వేరు ఈ విషయములు. అందుకే పురాణం చెప్తున్న భాషకి ఉపనిషత్తుకి ఎక్కడా భేదం లేదు. ఈ జ్ఞానం మనం చూడవలసిన కోణం ఉంది ఇక్కడ. ఈ విధంగా అతడు వచ్చి మళ్ళీ భూమి యందొచ్చి పూర్వజన్మ సంస్కారం చేత వాసుదేవాక్షం మాం జ్ఞాత్వా, వాసుదేవుడినైన నాయందు తెలిసి భక్తితో విద్యా విద్యల యొక్క రహస్యం తెలిసి బ్రహ్మముగా నన్ను ఎరిగి అతడు ఉపాసన చేశాడు. శౌచయామాస భూతానామాశ్రయం పరమేశ్వరం, సర్వభూతములకు ఆశ్రయుడైన నన్ను అతడు ఆరాధన చేశాడు. అలా చెయ్యగా నా పరాకళ అతనికి ప్రత్యక్షమైంది. అలా చాలా కాలం సాధన చేసిన తర్వాత ఆ రాజుగా ఉన్నవాడు ఇంద్రద్యుమ్నుడిగా పుట్టిన తర్వాత పరాకళ అతనికి ప్రత్యక్షమైంది. తస్యేవం వర్తమానస్య కదాచిత్ పరమాకళా స్వరూపం దర్శయామాస. ఆ స్వరూపం ఏంటంటే పరాకళ అంటే ఇదిగో మీరు అడిగారు ఎవరు ఈవిడ అని, ఈవిడ కనబడింది. కనబడినప్పుడు అమ్మా నువ్వెవరివి, నిన్ను చూస్తే విష్ణు చిహ్నాంకితే, విష్ణు చిహ్నములు నీలో గోచరిస్తున్నాయి. కనుక తల్లి నీ గురించి నాకు తెలియజేయు. నువ్వు విష్ణు శక్తివని నేను అనుకోవడం కాదు, నువ్వు అనుభవపూర్వకంగా నాకు తెలియజేయాలి అని అంటే అమ్మవారు తన గురించి తెలియజేస్తున్నారు. శ్రీరువాచ నమాం పశ్యంతి మునయో దేవాహ చక్రపురోగమాహ. నన్ను ఋషులు కానీ దేవతలు కానీ తెలుసుకోలేరు. దీని బట్టి తేలిక కాదండి. ఈ మాటల్లో ఋషులు కానీ దేవతలు కానీ తెలుసుకోలేరంటే ఎంత గొప్ప తత్వమో అని తెలియాలి ఇక్కడ. నారాయణాత్మికాం ఏకాం మాయా అహం తన్మయా పరా, నేను పరా సర్వోత్కృష్టమైనటువంటి నారాయణాత్మకమైన ఏకా అయిన మాయని. అజామేకాం లోహిత శుక్లకృష్ణ, మాయ ఎప్పుడు ఒక్కటే, అది లోహిత శుక్లకృష్ణ సత్వరజస్తమో గుణాత్మకంగా లోకాన్ని నడుపుతుంది. ఆ ఏకా అయిన శక్తిని నేను. నమే నారాయణాద్భేదో విద్యతే హి విచారత, నాకు నారాయణునికి భేదం లేదు, ఆలోచిస్తే తెలుస్తుంది. తన్మయ్యహం పరం బ్రహ్మ స విష్ణు పరమేశ్వర, అతను పరమేశ్వరుడు పరబ్రహ్మ, ఆయన మయమైన దాన్ని నేను. అందుకే జ్ఞానముతో కర్మయోగంతో ఎవరైతే మా ఇరువురును ఆరాధిస్తారో వాళ్ళు నతేషాం ప్రభవామ్యహం, అటువంటి వారిపై నా ప్రభావం చూపించను అన్నది ఇక్కడ. మాయ వారిని ప్రభావం చూపించదు అంటే కర్మయోగముతో జ్ఞానముతో అనమాట. జ్ఞానేన కర్మయోగేన, గీతాసారం ఇదే. కర్మయోగం ఎలా అవుతుందంటే అహంకారం విడిచిపెట్టి ఫలత్యాగం చేసి ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తే కర్మ అవుతుంది. ఆ ఈశ్వరుడు మనకు కావాలా, తత్వం తెలుసుకోవాలని దృష్టితో చేసినప్పుడు జ్ఞానానికి సహకరించి జ్ఞానేన కర్మయోగేన నతేషాం ప్రభవామ్యహం, అటువంటి వారిని నేనేమి చేయలేను. అంటే మాయా ప్రభావం వాళ్ళ మీద ఉండదు, వాళ్ళు తరిస్తారు. తస్మాత్ ఆ కారణం చేత ఇంద్రద్యుమ్న అనాదినిధనం కర్మయోగ పరాయణ జ్ఞానేన ఆరాధయ అనంతం తతో మోక్షం అవాప్స్యసి. జ్ఞానంతో ఎవరు ఆ నారాయణ ఆరాధన చేస్తారో వారు మోక్షం పొందుతారు. ఆరాధన అంటే అనుసంధానం, అనుబంధం అంతే. పూజ గీతము అవి కాదు, అవి కూడా అనుసంధానమే కనుక వాటికి ఆరాధన పేరు. జ్ఞానేన జ్ఞానముతో ఆరాధయ అనంతం, అనంతమైన నన్ను, అనంతుడైన నారాయణుని, అనంతం అనగా సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మానమైన బ్రహ్మతత్వమును ఎవడు జ్ఞానముతో అంటే విచారణతో, బుద్ధికి పనిపెట్టాలి, లేకపోతే మోక్షం లేదు. విచారణ చేయాలి, ఎందుకంటే బ్రహ్మతత్వం అందినట్టు అందే జారిపోతుంది, అది అందిపుచ్చుకోకపోతే మోక్షం లేదు. ఇది వచ్చిన ప్రమాదం. మోక్షం కావాలనుకోవడం ఏం చేయాలి? బ్రహ్మమునే పట్టుకోవాలి. పట్టుకుందామంటే జారిపోతుంటుంది. ఎలా జారుతుందంటే ఒక స్తంభానికి నూనె రాసి ఎక్కుదామని ప్రయత్నించినట్లు అన్నాడు ఆయన. మామూలుగా ఎక్కితేనే జారిపడతాం, ఇంకా నూనె రాసితే ఎలా ఉంటుంది? అలా ఉంటే సాధనలు. అందుకే ఆ సమయంలోనే ఎక్కడ లేనివన్నీ వస్తాయి మనకి. కానీ అది పట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడు? ఇలా క్యాంపులకు వచ్చినప్పుడు గంటన్నర నిరంతర చింతన అవసరం అండి. బ్రహ్మ చింతన చింతన ఏది కావాలనుకున్నావో అదే చింతన చేయి. ఏది లభిస్తే మరి ఏది అక్కర్లేదో అది చింతన చేస్తే అదే నువ్వు అవుతావు. అంతే, ఇంకో ఇంతే చిన్న మార్గమే, పెద్ద కష్టమేం లేదు. చింతన ఏ, అందుకే జ్ఞానేనా అన్నాడు ఇక్కడ. తతో మోక్షం అవాప్స్యసి, కానీ మోక్షం పొందుతావు అని చెప్పి అందుకు చేయనాయన అని చెప్పి వెళ్ళిపోయింది. అంటే ఆవిడ అనుగ్రహం ఇచ్చేసింది దీనికి. తత్ కథం స భగవానీశ, ఆ నిష్కలుడైన అచ్యుతుడి గురించి తెలుసుకోవాలనుందంటే ఆయన అనుగ్రహం లేనిది తెలుసుకోలేవు. కనుక సత్యం జ్ఞానమనంతమైన వాసుదేవుడు ఆయనే నీకు జ్ఞానాన్ని ఇస్తాడు కనుక నిరంతరం ఆయన్నే చింతన చేయి. నువ్వు చింతన చేయి, ఆ తర్వాత ఆయన చూసుకుంటాడు. యమయ వేష వృణతే తేన లభ్య, ఆయన ఇస్తాడంతే. అదే సాక్షాన్ నారాయణో జ్ఞానం దాస్యతి అని చెప్పి ఇలా రా అని పిలిచింది దగ్గరికి. అతను ఆనందంగా దగ్గరికి వెళ్ళగానే ఉభాభ్యామత హస్తాభ్యాం సంస్పృశ్య, రెండు చేతులు శిరస్సు మీద వెళ్ళి ఇంక సాధన చేసుకొని అంతర్ధానం అయిపోయింది. అమ్మవారి కరస్పర్శ జరిగిందండి, అంటే అనుగ్రహం లభించింది. కబుర్లతో దొరకదు, శక్తి ప్రసరించాలి లోపలికి. ఎన్ని విషయాలు చెప్పినప్పటికి కూడా శక్తి లోపలికి ప్రసరించాలి. ఆ పరాశక్తే చెయ్యి వేసింది, అనుగ్రహించింది. ఇంకా అతడు నారాయణ ఆరాధన చేశాడు. అంటే అంతవరకు చేయలేదా? చేస్తే కానీ ఆవిడ కనబడలేదు. ఇప్పుడు చేసిన దాని తీరు మారిపోయింది. శుద్ధమైన నారాయణతత్వం గ్రహించాడు అతను. దాన్ని అనుసంధానం చేస్తున్నాడు. ఎలాగంటే పరమేణ సమాధినా, ఉత్కృష్టమైన సమాధితో. సమాధి అనే మాట చాలా విశేషం. అది తప్ప అన్యము లేని తాదాత్మ్యమే సమాధి. ఒకటే మాట, అది తప్ప అన్యము లేని తాదాత్మ్యమే సమాధి. అది ఊహకైనా అందుతుందండి ఇక్కడ. ఆ తాదాత్మ్యంలో వెళ్ళిపోయాడు. అక్కడ ధీ సమమైపోయింది, సమాధి అన్నాడు ఇక్కడ. ధీ సమమైపోయిందని ద్వంద్వాల్లో లేదు, ఇంకా అటో ఇటో లేదు, అక్కడే అది సమాధి. సమబుద్ధి. సమబుద్ధి అంటే ద్వంద్వాతీతమైన స్థితికి చేరుకున్నది. అప్పుడు ప్రణతార్తి భంజనుడైనటువంటి ఆ నారాయణ్ణి ఆయన ఉపాసన చేశాడు ఆ స్థితిలో. అప్పుడు నారాయణుడు ఆయనకు ప్రత్యక్షమై గోచరించాడు. చతుర్భుజాలతో శంఖచక్ర గదాపద్మములతో నారాయణుడు ఇంద్రద్యుమ్నునికి కనబడింది అప్పుడు ఆ జన్మలో. మొదటి జన్మ అంత చేసాక రెండవ జన్మ. ఈ చెప్పడానికి కారణం ఏంటంటే అనేక జన్మల సాధన ఫలంగా మోక్షం పొందడానికి యోగ్యమైన జన్మ లభిస్తుంది. దీన్ని బట్టి రాజుగా ఉన్నప్పుడు ఎంత చేశాడు, దాని ఫలంగా దివ్యలోకాల్లో సుఖం అనుభవించి మళ్ళీ భూమి మీదకి వచ్చి ఇప్పుడు సాధన వల్ల అమ్మవారి అనుగ్రహం పొంది నారాయణ సాక్షాత్కారం పొందాడు. ఈ కథ చెప్పడం ఉద్దేశం ఏంటంటే బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ అని గీతావాక్యం ఇందులో మనకు చూపిస్తున్నాడు కథా రూపంతో. ఎవరు? నారాయణుడే వీళ్ళకి వివరిస్తున్నాడు. ఎప్పుడైతే నారాయణుడు ఆ విధంగా గోచరించాడో గరుడధ్వజుడైన నారాయణుడు వెంటనే ఇంద్రద్యుమ్నుడు స్తోత్రం చేస్తున్నాడు. ఇది విష్ణు స్తుతి. పురాణాల్లో గొప్ప అంశములు ఏమిటంటే స్తోత్రము. పురాణ స్తోత్రములు ఎలాంటివంటే అంటే విచారణ కలిగిన వాళ్ళ కోసం చెప్తున్నాను, కాలక్షేపం వాళ్ళ కోసం కాదు. ఇక్కడ పురాణాల స్తోత్రాలు ఎలాంటివంటే వైదిక సూక్తాల వంటివి. వైదిక సూక్తాలు చాలా ఉన్నాయి, ఒక్కొక్క సూక్తంతో ఒక్కొక్క ప్రయోజనం. కానీ వైదిక సూక్తాలు తెలుసుకునేటువంటి అవకాశం తక్కువ, సంస్కారాలు అధికారాలు తగ్గిపోతాయి కలియుగంలో. కానీ ఫలాలు మాత్రం కావాలి కదా. కానీ సూక్తాలని స్తోత్రాల రూపంలో పురాణాలు ఇస్తాయి. ఇదొక రహస్యం, పురాణాల్లో ఉన్న రహస్యాల్లో ఇదొక రహస్యం. కానీ పురాణాల్లో కనబడ్డ ఏ శ్లోక స్తోత్ర పుంజమైన తీసుకుని సాధన చేస్తే అద్భుత ఫలితాలు వస్తాయి. నేటికి ఉన్నాయి. అలాంటి వాటికి పురాణాల్లో కోకొల్లలు ఉన్నాయి. అంటే తరించడానికి నీకు అలాగా రత్నాలు పరిచినట్టు పరిచేసాడు వ్యాసుడు. నువ్వు అజ్ఞానంతో పోగొట్టుకుంటున్నావు వాటన్నింటి. ఇక్కడ పట్టుకోగలగాలే కానీ అలాంటివి కూర్మ పురాణంలో కూడా కోకొల్లలు ఉన్నాయని చెప్పడం వల్ల శ్రద్ధాళువులు పట్టుకుంటారేమో, కానీ కొన్ని మాత్రం వదలం, విస్తారంగా చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ విష్ణువుకి చేసిన స్తోత్రం చాలా విశేషమైనది. ప్రసిద్ధి చెందిన మనం వాడేవి కూడా ఇందులో మూలములు కనబడతాయి. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవానంత కేశవ కృష్ణ విష్ణు హృషీకేశ తుభ్యం విశ్వాత్మనే నమః. నమోస్తుతే పురాణాయ హరయే విశ్వమూర్తయే సర్గస్థితి వినాశానాం హేతవే అనంతశక్తయే నిర్గుణాయ నమస్తుభ్యం నిష్కళాయ నమో నమః. ఎవడన్నాడండి వేదాంతం గొప్పది పురాణాల కంటేని? ఇంతకంటే ఏముంటాయి వేదాంతం? ఈ శబ్దాలే సంపూర్ణంగా తత్వం చూపిస్తున్నాడు ఇక్కడ. ఇది చాలా అద్భుతమైన స్తోత్రం. ఇంద్రద్యుమ్నుడు ఆ విధంగా మహాలక్ష్మి కటాక్షం పొంది అనంతరం విష్ణు కృప పొంది ఆ స్వామిని అద్భుతమైన స్తోత్రం చేశాడు. ప్రపశ్యంతి పరాత్మానం, ఇక్కడ గొప్ప మాట చెప్తున్నాడు. త్వమక్షరం పరం ధామ, ఇవన్నీ కూడా సంకలనం చేసిన స్తోత్రాలు కాదు. ఇంద్రద్యుమ్నుడు అనుభవానికి వచ్చిన విష్ణువును వర్ణిస్తున్నాడు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే దీని వ్యాఖ్యానం మనం వింటే విష్ణువు అంటే ఏంటో తెలుస్తుంది ఒక్కొక్క పదంలో. చివరి మాటలో మనం చెప్తున్నాం ఇక్కడ, త్వమక్షరం పరంధామ చిన్మాత్రం వ్యోమ నిష్కళం, శుద్ధమైన బ్రహ్మతత్వ ప్రతిపాదన చేస్తున్నాడు ఇక్కడ. సర్వస్యాధారం అవ్యక్తం అనంతం తమసప్పరం, అజ్ఞానానికి ఆవల ప్రకాశించే తత్వం. ప్రపశ్యంతి పరాత్మానం, అలాంటి పరాత్మనమే నిన్ను జ్ఞానదీపేన కేవలం ప్రపశ్యంతి, జ్ఞానమనే దీపంతో మాత్రమే నిన్ను చూడగలరయ్యా అన్నాడు ఇక్కడ. నకర్మణాన ప్రజయ ధనేన నా, మరి దేనితో? జ్ఞానముతో మాత్రమే నేను చూడగలను. జ్ఞానదీపేనా.
అలాంటి జ్ఞానదీపంతో మాత్రమే చూడబడే పరమాత్మవే నిన్ను ప్రపద్యే భవతో రూపం తద్విష్ణో పరమం పదం. వైదిక మంత్రములు పురాణాలు ఎలా ఉంటాయి, ఇదొక రీసెర్చ్ చేయొచ్చు. ఎన్ని సబ్జెక్ట్స్ చెప్తున్న పురాణాలు చూడవలసింది. అదే ఇతిహాస పురాణాభ్యాం వేదం సముప బ్రహ్మయత్ అంటే. ఏవం స్తువంతం భగవాన్ భూతాత్మ భూతభావన. ఇలా స్తోత్రింపబడ్డ వాడికి ఇంక నీకేం తెలుసుకుంటావు, నా గురించి బాగా బుద్ధితో తెలుసుకోవాల్సినంతా నువ్వు తెలుసుకున్నావు, ఇంకా కావలసింది ఒక్క అనుభవమే, అది నా అనుగ్రహంతో మాత్రమే వస్తుంది ఇక్కడ. కానీ విచారణతో నువ్వు ఎంత తెలుసుకున్నా నా కృప లేనిది నాతో కనెక్ట్ కాలేవు. అందుకు ఉభాభ్యామత హస్తాభ్యాం పస్పర్శ ప్రహసన్నివ, చిన్న నవ్వు నవ్వుతూ రెండు చేతులతో పట్టుకున్నట్టు నారాయణ స్పర్శ. అది ఇంద్రద్యుమ్నుడికి లభించిన వెంటనే స్పృష్టమాత్రో భగవతా విష్ణునా మునిపంగవ యథావత్ పరమం తత్వం జ్ఞాతవాన్ తత్ప్రసాదత. యథావత్ పరమం తత్వం జ్ఞాతవాన్ తత్ప్రసాదత. స్వామి యొక్క హస్తస్పర్శ జరగగానే విష్ణువు ఉన్నవాడు ఉన్నట్లుగా ఆయనకు అనుభవానికి వచ్చాడు. ఇక్కడ ఉన్నవాడు ఉన్నట్లుగా అంటే తత్వం, తత్వం అంటే యథావత్, ఎలా ఉందో అలాగా యథార్థ జ్ఞానం, అది అనుభవానికి వచ్చింది. తత ప్రహృష్ట మనస ఆనందపరసుడై స్వామివారికి నమస్కారం చేసుకున్నాడు. నమో భగవతే తుభ్యం వాసుదేవాయ వేధసే. ఈ విధంగా ఆనందపరసుడై స్తుతి చేశాడు. అప్పుడు ఆ ఇంద్రద్యుమ్నునితో మాట్లాడుతూ విష్ణువు చెప్పినటువంటి జ్ఞాన విషయములు చాలా ఉన్నాయి. ఇంద్రద్యుమ్నునితో ఎటువంటి స్థితులు ఇచ్చాడు చూడండి. అప్పుడు ఆయన ఉపదేశించాడు. జ్ఞానేన భక్తి యోగేన చెప్తున్నాడు ఇక్కడ, నాయన వర్ణాశ్రమాచారవతాం పుంసాం దేవో మహేశ్వర జ్ఞానేన భక్తి యోగేన పూజనీయ నచ అన్యథా. ఎవడు వర్ణాశ్రమ ధర్మాల్ని పాటిస్తూ అక్కడ కర్మయోగం చెప్పాడు. ఇక్కడ కర్మయోగం అంటే నీకు విధింపబడ్డ కర్మ నువ్వు చేయడం. అంటే వర్ణాశ్రమ ఆచారవతాం పుంసాం దేవహ మహేశ్వర, వర్ణాశ్రమాచారవంతుడైన జీవుడి చేత దేవదేవుడైన మహేశ్వరుడు జ్ఞానేన భక్తి యోగేన పూజనీయ, జ్ఞానముతో కూడిన భక్తి యోగముతో పూజనీయుడు. అంటే జ్ఞానం తర్వాత భక్తి పెట్టాడే, కానీ జ్ఞానేన భక్తి యోగేన దాని ముందు ఉండవలసింది కర్మ. మూడింటి అంత బాగా కలిపాడు చూడండి. విజ్ఞాయ తత్పరం తత్వం, ఆ పరతత్వాన్ని తెలుసుకో, ఆ పరతత్వం యొక్క విభూతయే విశ్వమని తెలుసుకో, మరొకటి కాదు. జ్ఞానం అంటే ఏమిటో కాదు, నువ్వు చూస్తున్న జగత్తులో కనబడేవన్నీ అని విభూతులను గ్రహించడం ప్రథమ సోపానం. అందరికీ వస్తువులు కనబడుతున్నాయి, కనబడుతున్నదంతా విభూతి విభూతి అని అడుగడుగున స్పృహ తెచ్చుకోవాలి, భావన తెచ్చుకోవాలి. అందుకే విష్ణు శాస్త్రం కానీ విభూతి యోగం కానీ మనకు చెప్తున్నాయి. కానీ విభూతిం కార్యకారణం, ఆయన విభూతులే కార్యకారణముగా జగత్తులో ఉన్నాయి. ప్రవృత్తించాపి మే జ్ఞాత్వా, కానీ జగత్తులో ప్రవృత్తిగా కనబడుతున్న విశ్వం ఎవరికి అనుభవానికి వస్తుందో ఇవన్నీ ఆయన విభూతులను తెలుసుకుంటూ, ఆయన యథార్థతత్వము దీనికి అతీతమని తెలుసుకుంటూ. కానీ జగత్తంతా ఈశ్వరుడే, కానీ విభూతుల రూపంలో. ఎందుకంటే జగద్వికారములు ఆయనకి లేవు గనక ఆయన శుద్ధతత్వం దీనికి అతీతం, ఇది తెలుసుకో ఇక్కడ. కానీ విభూతి ప్రవృత్తించాపి మే జ్ఞాత్వా, అలా తెలుసుకున్నవాడే మోక్షార్థీశ్వరం అర్చయేత్, మోక్షార్థియే ఈశ్వరుని అర్చించాలి. కానీ జగత్తుని ఆయన విభూతులను భావిస్తూ ఆయన్ని ఆరాధిస్తూ ఆయన అసలు తత్వం తెలుసుకోవాలి. ఇంతే సాధన. ఎలా తెలుసుకోవాలి? నీ ధర్మాన్ని నువ్వు ఆచరిస్తూ జ్ఞానేన భక్తి యోగేన. మొత్తం సార.